గౌరవ అధ్యక్షుల వారికి నా హృదయపూర్వక నమస్కారం నాకు మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు ఆ గౌరవ ముఖ్యమంత్రి గారికి మీకు హృదయపూర్వక నమస్కారం నిన్న గవర్నర్ ప్రసంగానికి గవర్నర్ గారి ప్రసంగానికి మనస్ఫూర్తిగా మా పార్టీ తరఫు నుంచి నా తరఫు నుంచి మనస్ఫూర్తిగా దానికి మద్దతు తెలుపుతూ ధన్యవాదాలు తెలియజేసుకున్నాను అధ్యక్షుడు ఇక్కడున్న ఎక్కువ మంది చాలా సీనియర్ నాయకులు మోస్ట్ ఆఫ్ దెమ్ నాకు ఇలాంటి సెషన్స్ ఎలా ఉంటాయో నాకు తెలియదు ఫస్ట్ టైం నేను చూ అంటే గొడవ ఎలా ఉంటుంది అసెంబ్లీలో నాకు తెలియదు నాకు చాలా ఆశ్చర్యం కలిగింది ఏంటంటే ఆయన ఇది నేను ఇట్లాంటి గొడవలు టీవీల్లో గతంలో తెలంగాణ నా నరసింహన్ గారు గవర్నర్గా ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రం అప్పుడు గొడవలు చూసాను టీవీలో చూసామని అట్లీస్ట్ దానికి ఒక కారణం ఉండిందో ఇంకో వంద విభేదించే పరిస్థితులు ఉన్నాయి ఇక్కడ విభేదించడానికి ఏముందో నాకు తెలియలేదు నేను అనుకుంటా ఉన్నా అసలు ఇలా ప్రవర్తించచ్చు అని ఇలా ప్రవర్తించవచ్చా ఇలా చేయొచ్చా అంటే ఇది లీడర్షిప్ లీడ్ బై ఎగ్జాంపుల్ కదా రాష్ట్రానికి ప్రథమ పౌరులైన గవర్నర్ గారు ఇలా ఈ స్థాయిలో ఉండి ఆయన మర్యాదపూర్వకంగా వచ్చి మన బడ్జెట్ మన రాష్ట్ర విధానాలని ఆయన ప్రవేశపెట్టి అంటే గౌరవించే విధానం ఇదేనా అని అనిపించాను సో నేను మనోహర్ గారితో మాట్లాడతాను మా సహచరులను మంత్రి మన సివిల్ సప్లైస్ మినిస్టర్ గారితో రూల్ బుక్ మేమిద్దరు మాట్లాడుకుంటే రూల్స్ ఆఫ్ ప్రొసీజర్ అండ్ కాండక్ట్ ఆఫ్ బిజినెస్ ఇన్ ఆంధ్రప్రదేశ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ ఏంటి సార్ ఇలాగే మాట్లాడేస్తారంటే దాంట్లో చూపించాను చాప్టర్ ఫైవ్లో విన్ ద హౌస్ అసెంబ్బల్స్ అండర్ ఆర్టికల్ వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ సిక్స్ ఆఫ్ ద కాన్స్టిట్యూషన్ ఎవ్రీ మెంబర్ షల్ మెయింటైన్ ద డిగ్నిటీ అండ్ సాలమినటీ ఆఫ్ ద ఒకేజన్ బిఫోర్ జ్యూరింగ్ ఆర్ ఆఫ్ ద గవర్నర్స్ అడ్రస్ అండ్ షల్ నాట్ అబ్స్ట్రాక్ట్ ఆర్ ఇంటరప్ ద అడ్రస్ ఇన్ ఎనీ మ్యానర్ మెయింటెనెన్స్ ఆఫ్ డిగ్నిటీ అండ్ సాలమినటీ అట్ గవర్నర్స్ అడ్రస్ అనేది చాలా స్పష్టంగా ఈ రూల్ బుక్లో ఉంటే మనమే రూల్స్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన వాళ్ళం వారికి సంఖ్యా బలం ఉందా లేదా పక్కన పెడితే ఎవ్రీ మెంబర్ ఆఫ్ ద సౌస్ హెస్ రెస్పాన్సిబిలిటీ టు ఫాలో ది రూల్స్ మనమే కనుక ఆ రూల్స్ని బ్రేక్ చేస్తే ఇంక మన ప్రజలకి కానీ చూసే వాళ్ళకి ఏం చెప్తాం నాకు చాలా కాలం క్రితం నేను అప్పుడప్పుడు మనవరు కానీ అడుగుతూ ఉంటాను సరే అసెంబ్లీలో ఇక్కడ ఏమి గొడవలు జరిగినాయి ఇది కేసులు పడవనండి ఇక్కడ మీకు కొట్టుకో ఇది నేను నాకు చాలా కామన్ మ్యాన్ ఒక ఇష్యూ ఇది ఒక ఇన్క్లూసిటివ్నెస్ అండ్ నాకు పార్లమెంట్లో గొడవ జరిగినప్పుడు ఏమి అవ్వేట్లా ఇబ్బంది పెట్టేస్తారు ఏంటంటే ఇక్కడ అవేమి ఉండవు ఇక్కడ ఇట్స్ ఫ్రీ ఫర్ ఆల్ మాట్లాడుతుంది దెన్ వీ హ్యావ్ మోర్ రెస్పాన్సిబిలిటీ మన మీద రూల్స్ పెట్టలేదు అంటే ఏం కేసులు పెట్టమండి ఇదే కనుక నిన్న వాళ్ళు చేసిన గొడవే కనుక గవర్నర్ గారి మీద ఆయన సుప్రీంకోర్ట్ జస్టిస్గా ఉన్నప్పుడు ధైర్యం చేయగలరా కళ్ళల్లో చూడగలవా నాకు అది అనిపించింది అంటే ఎన్ అంటే గౌరవించాల్సిన పోయి విధానం ఏంటి అనిపించింది నిన్న టీవీ వల్ల అడిగారు మీరు వీళ్ళు వైసీపీ నాయకుల మాట్లాడాలి కదా మీ మీ ఏంటి అనేది వైసీపీ ఫర్ రక్కస్ అంటే గొడవకి కానీ బూతులు కానీ వాళ్ళు పర్యాయ పదం అయిపోయారు అంటే నిన్న చూసిన గొడవ జరిగిన తర్వాత నాకు నిజంగా అనిపించింది గౌరవ ముఖ్యమంత్రి గారు అన్ని సంవత్సరాలు వాళ్ళు ఎలాగ వాళ్ళు తట్టుకో నిలబడ్డారు ఆయనకి హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తాడు అది ఎంత గట్స్ ఉండాలి ఎంత దమ్ముండాలి ఎంత ధైర్యం ఉండాలి అలాగే నాకు నిన్న గొడవలు జరుగుతుంటే నాకు అనిపించింది నాకు ఇవే గుర్తొచ్చినాయి అధ్యక్ష వాళ్ళు ఎప్పుడైతే పేపర్లు విసిరేసి అక్కడ దాకా వచ్చారో నాకు గుర్తొచ్చింది రెడ్డి గారి హత్య గుర్తొచ్చింది అంటే వాళ్ళ వాళ్ళ విధ్వంస విధానం చూశారు అలాగే ప్రజావేదిక కూల్చివేదిక ప్రజావేదికని కూల్చిన విధానాన్ని గుర్తొచ్చింది అధ్యక్ష రెండు వందల పైచిలకు ఆలయాలని విధ్వంసం గుర్తొచ్చింది అధ్యక్ష డాక్టర్ సుధాకర్ గారు చనిపోయిన విధానం గుర్తొచ్చింది అధ్యక్ష జంగారెడ్డి కల్తీసారాల చనిపోయిన చావులు గుర్తొచ్చినాయి అధ్యక్ష సుప్రీంకోర్టు జడ్జిలతో లెటర్ రాసిన విధానం గుర్తొచ్చింది అధ్యక్ష వాళ్ళు చేసిన గొడవకి మన జడ్జ్ హైకోర్టు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జడ్జెస్ని సోషల్ మీడియాలో బూతులు తిట్టిన విధానం గుర్తొచ్చింది అధ్యక్ష సోషల్ మీడియా అబ్యూస్ గుర్తొచ్చింది అధ్యక్ష పత్రికాదులు పత్రిక పత్రికాధిపతులపై దాడులు గుర్తొచ్చినాయి అధ్యక్ష రివర్స్ టెండరింగ్ గుర్తొచ్చింది అధ్యక్ష పాలసీ టెర్రరిజం గుర్తొచ్చింది అధ్యక్ష స్వయాన మీ మీద జరిగిన టార్చర్ దాడులు ఇబ్బంది పెట్టిన విధానం గుర్తొచ్చింది అధ్యక్ష అడవుల విధ్వంసం గుర్తొచ్చింది అధ్యక్ష చంద్రబాబు గారిని యాభై మూడు రోజులు జైల్లో పెట్టాను ఇబ్బంది పెట్టిన విధానం గుర్తొచ్చింది అధ్యక్ష అమరావతి రైతులని దారుణంగా రక్తాలు చాలా కొట్టి కేసులు పెట్టింది గుర్తొచ్చింది అధ్యక్ష తిరుపతి కల్తీ లడ్డూలు గుర్తొచ్చినాయి అధ్యక్ష అబ్యూజ్ ఆన్ విమెన్ గుర్తొచ్చింది అధ్యక్ష మన కళ్ళ ముందు వీళ్ళు విధ్వంసం తెలియజేస్తూ ఉన్నారు వీళ్ళు ఈ స్థాయిలో ఇక్కడ ప్రవర్తిస్తే దానికి సంబంధించి బయట ఇట్లాంటి గొడవలు జరుగుతాయి అధ్యక్ష ఇది మారాలి అని చెప్పి మనం మాట్లాడితే ప్రజలు మనకి ఈ రోజున ఇంత అత్యధిక బలంతో మనల్ని ఇక్కడ నుంచోబెటర్ అధ్యక్ష ఇక్కడ కూర్చోబెట్టారు మనందరూ దీనికి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రదేశాలు చెప్తూ ఉంటారు అలాగే ఇది మినిమం గవర్నమెంట్ ఇది మన మనం నరేంద్ర మోదీ గారు గారు చెప్తారు గౌరవ ప్రధానమంత్రి మినిమం గవర్నమెంట్ అండ్ మ్యాక్సిమం గవర్నెన్స్ అని దాంట్లో భాగంగానే చాలా గ్రేట్ అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్ పట్టుకొచ్చారు ఈ రోజున వాట్సాప్ గవర్నెన్స్ కూడా ముందుకు తీసుకెళ్ళడానికి ఆయన అనుభవం అంటే మేము ఈ ప్రభుత్వం చేస్తున్నది అధ్యక్ష ఎక్కడా కూడా ప్రభుత్వం ప్రజలకి సామరస్యపూర్వకంగా ఉండాలి ఎక్కువ సానుకూలంగా ఉండాలి ఎక్కువ బాధ్యతలు పెట్టాలి ఎక్కువ బరువు పెట్టకూడదు అనే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఉండొస్తూ ఉంది ప్రభుత్వం మేమందరం ఆయనకి సహాయ సహకారాలు అందిస్తా ఉన్నాం అధ్యక్ష గవర్నర్ హిజ్ ఎక్సెలెన్సీ అబ్దుల్ నజీర్ గారికి రాష్ట్ర ప్రభుత్వ అధిపతిగా గవర్నర్ హోదాలో శాసనసభను ఉద్దేశించి రాష్ట్ర అభివృద్ధి భవిష్యత్ నమూనాను దిశానిర్దేశించి దిశానిర్దేశం చేసినందుకు వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు అలాంటి ఉన్నతమైన వ్యక్తి ఇస్తున్న సందేశాన్ని చూసి వైసీపీ వాళ్ళు బాయ్కాట్ చేయడం చాలా దురదృష్టకరం ఇలాంటి ఆయన చూస్తూ ఉన్నాను అధ్యక్ష ఇట్లాంటి ఇబ్బంది పెట్టే సమయంలో కూడా ఆయనకు ఆరోగ్యం కూడా సరిగ్గా లేదు జ్వరం వచ్చిన సమయంలో కూడా ఆయన ఎంత ఇబ్బంది పెడుతుంటే ఆయన చాలా సక్సెస్ఫుల్గా ఆయనకి ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా వారికి నా ధన్యవాదాలు నా కృతజ్ఞతలు తెలియజేశారు చట్టసభలు దేవాలయాలు లాంటివి రాజ్యాంగాన్ని పరిరక్షించేందుకు ఐదు కోట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల భవిష్యత్తుని నిర్ణయించే వేదిక ఇది అలాంటి సభను హుందాగా నడిపించాలని కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చిన రోజు నుంచి తరచుగా చెప్తూ ముఖ్య గౌరవ ముఖ్యమంత్రి గారు పదే పదే మా అందరికీ దిశానిర్దేశం చేస్తూ ఉంటారు గతంలో కూడా మొదటి రోజు కూడా వారికి ఏ ఎట్లా రావాలి పెడితే లేదు మన ఇబ్బంది పెట్టొద్దు వాళ్ళకి పదకొండు సీట్లు వచ్చినా కానీ పాపం వారికి ఇవ్వాల్సింది గౌరవం వాళ్ళకి ఇద్దామని చెప్పి ఏ రోజు కూడా ఇబ్బంది పెట్టి గబుకుని ఒక మాట అంటుంటే గౌరవ సభ్యులు కొంతమంది ఇక్కడి నుంచి అలా చేయొత్తే అలా మాట్లాడకండి అని అందరిని చాలా సున్నితంగా మందలించారు ఆయన ఇట్లాంటి ఉన్నప్పుడు వాళ్ళు ప్రవర్తించే విధానం చాలా చాలా బాధ అనిపించింది మేమందరం నూట అరవై నాలుగు మంది సభ్యులు చాలా బాధ్యతగా వ్యవహరిస్తున్నాం అధ్యక్ష భవిష్యత్తులో కూడా రాజ్యాంగ పరిరక్షణ రాష్ట్ర ప్రజల సంక్షేమం రాష్ట్ర సమగ్ర అభివృద్ధి జయంగా వ్యవహరిస్తామని సందర్భంగా గవర్నర్ గారికి శాసనసభ వేదికగా తెలియజేస్తాం నిన్న సభలో గందరగోళం సృష్టించి సభ నుండి వెళ్ళిపోయిన పదకొండు మంది ఎమ్మెల్యేల పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ ప్రవర్తనని ఖండిస్తూ ఇందులో తప్పు లేనప్పటికీ కూడా గవర్నర్ గారికి ప్రభుత్వం తరఫున క్షమాపణలు తెలియజేస్తాను అధ్యక్ష గౌరవ శాసనసభ స్పీకర్ శ్రీ అయ్యన్న పాత్రుడి గారికి సభలో ఆసీనులై ఉన్న గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మంత్రివర్గులకు మంత్రివర్యులకు శాసనసభ్యులకు శాసన మండలి సభ్యులకు అలాగే సభ నుంచి వెళ్ళిపోయిన వైసీపీ సభ్యులకు కూడా నా హృదయపూర్వక నమస్కారం అధ్యక్ష మేము ఆర్థిక ఇబ్బందులు పడుతున్న రాజధాని లే రాజధాని ఇచ్చి కూడా రాజధాని నిర్మించుకోలేని రాష్ట్రంలో గత ప్రభుత్వం రాజధానిపై నిర్మాణం దృష్టి పెట్టకుండా మూడు ఆట ఆడింది అభివృద్ధి కుంటుపడింది ఆర్థిక స్థిరత్వం కోల్పోయింది ఈ కారణంగా పెట్టుబడు పెట్టుబడులు మందగించాయి అధికార దుర్వినియోగం క్షీణించిన శాంతి భద్రతలు మౌలిక సదుపాయాలు కల్పన వైఫల్యం కారణంగా రాష్ట్రం తీవ్ర సంక్షోభంలో వెళ్ళిపోయింది ఇలాంటి సమయంలో నారా చంద్రబాబు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఆయన ఈ సవాళ్ళను అధిగమిస్తూ ప్రభుత్వాన్ని స్థాపించాం ఇప్పుడు ఆర్థిక సామాజిక సాంస్కృతిక విద్యా ఆరోగ్య పర్యాటక పర్యావరణ మరియు మౌలిక సదుపాయాల అభివృద్ధి లక్ష్యంగా ప్రాంతాల వారి సమగ్రమైన అభివృద్ధి ప్రణాళికతో ముందుకు వెళ్తున్నాం ఎన్నికల ముందు పరిస్థితులు చూసాం సాంతవన ఓదార్పు కావాల్సిన రాష్ట్రానికి ఈరోజున వాళ్ళు బాధ్యత రహిత్యం మనకి చూసాం గత కొంతకాలంగా రాష్ట్రం ఆర్థిక సుస్థిరత కోల్పోయిన ధర్మిలా తిరిగి నారా చంద్రబాబు గారి నాయకత్వంలో పునర్జీవం వైపు అడుగులు వేస్తున్న కీలక సమయం అది అదేవిధంగా ప్రభుత్వంలో పారదర్శకత జవాబుదారీతనం తీసుకురావాలనే ఉద్దేశంతో పంచాయతీరాజ్ శాఖలో అవినీతికి ఎటువంటి తాగు లేకుండా ఉద్యోగాల బ ఉద్యోగుల బదిలీల కార్యక్రమం చేపట్టడం జరిగింది అధ్యక్ష గ్రామ పంచాయతీల ఘనంగా జాతీయ వేడుకలు జరుపుకోవాలని ఉద్దేశంతో స్వాతంత్ర గణతంత్ర దినోత్సవ వేడుకలను ఖర్చులను పెంచి పంచాయతీలకు అందించడం జరిగింది ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఒకే రోజు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ సభలు నిర్వహించి ప్రపంచ రికార్డు సాధించామన్న ఈరోజు నిర్ణయాలు తీ తీసుకున్న నిర్ణయాలను చిత్తశుద్ధితో అమలు చేసేందుకు పల్లె పండుగ పేరుతో కార్యక్రమం రూపొందించి మూడు నెలల కాలంలో సంక్రాంతి పండుగ నాటికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో రోడ్లు నిర్మించే చర్యలు తీసుకున్నాం అధ్యక్ష కేంద్ర ప్రభుత్వం గ్రామీణ అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా విడుదలవుతున్న నిధులను పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకుంటూ అభివృద్ధి కార్యక్రమాలకి వినియోగం చేస్తూ కేంద్ర ప్రభుత్వం చేత ప్రశంసలు అందుకుంటున్న విషయాన్ని సందర్భంగా మీకు తెలియజేస్తాం అధ్యక్ష దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల వ్యయంతో ముప్పై వేల అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల మూడు వందల కిలోమీటర్ల సిసి రోడ్లు నిర్మాణం చేపట్టడం జరిగింది అధ్యక్ష గత ప్రభుత్వం ఐదేళ్ల హయాంలో పద్దెనిమిది వందల కిలోమీటర్ల సిసి రోడ్లు నిర్మాణం చేస్తే కేవలం ఆరు నెలల కాలంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం నాలుగు వేల మూడు వందల కిలోమీటర్ల నిర్మాణం చేపట్టడం జరిగింది ఇప్పటికీ మూడు వేల కిలోమీటర్లు పూర్తి కాగా ఇంకో పదమూడు వందల కిలోమీటర్ల రోడ్ల నిర్మాణం ముగింపు దశకి చేరుకునే అధ్యక్ష ఇవే కాకుండా పాడి రైతుల ఆదాయాన్ని పెంచేలా పాడి పశువులకి రక్షణ కల్పించే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు వేల ఐదు వందల వేల గోకులాలని నిర్మాణం చేపట్టడం జరిగింది అధ్యక్ష గత ప్రభుత్వం ఐదేళ్ల కాలంలో కేవలం రెండు వందల అరవై ఎనిమిది మినీ గోకులాలు మాత్రమే నిర్మించింది అధ్యక్ష వాళ్ళు ఐదు సంవత్సరాల కాలంలో వాళ్ళు నిర్మించింది రెండు వందల అరవై ఎనిమిది మినీ గోకులాల అధ్యక్ష ఎన్డీఏ ప్రభుత్వం నారా చంద్రబాబు గారి నాయకత్వంలో వచ్చింది ఇరవై రెండు వేల ఐదు వందల ఐదు వందల కోకుల మేము నిర్మాణం చేపట్టడం అలాగే పంచాయతీరాజ్ శాఖ నుంచి ప్రత్యేకించి గత ప్రభుత్వం ప్రతి శాఖలో కూడా అవినీతి అవినీతిని నిధులు మళ్లింపు దుబారా ఖర్చులు నిర్లక్ష్య ధోరణి భవిష్యత్ అవసరాలపై దృష్టి పెట్టకూడవంటి కారణాలతో రాష్ట్ర భవిష్యత్తు వెనక్కి వెళ్ళింది అధ్యక్ష దాని మీద గవర్నర్ గారి ప్రసంగం గ్రామీణాభివృద్ధి ప్రాముఖ్యత గురించి చాలా బలంగా నొక్కి చెప్పింది నొక్కి చెప్పారు రాష్ట్ర అభివృద్ధి గ్రామాలే బలమైన పునాదికి ఈ ప్రభుత్వం నమ్మి ఆచరించి చూపిస్తుంది గ్రామ సభల నిర్వహణ ఉపాధి హామీ పనులు గ్రామీణ మౌలిక వనరుల అభివృద్ధి తాగునీటి సరఫరా పారిశుద్ధ్య సౌకర్యాలు ఒక ఉద్యమంగా పల్లె పండుగను ముందుకు తీసుకెళ్తున్నాం అధ్యక్ష ఈ ప్రయత్నాల ద్వారా విజన్ ట్వంటీ ఫోర్ ఫార్టీ సెవెన్కి అనుగుణంగా మన రాష్ట్రంలోనే దేశంలోనే నెంబర్ వన్ లక్ష్యంగా నిలబెట్టాలని మనస్ఫూర్తికి మేమందరం కృషి చేస్తున్నాం అధ్యక్ష అదేవిధంగా రాష్ట్రంలో ప్రతి ఇంటికి స్వచ్ఛమైన తాగునీరు అంది అందించేందుకు ప్రతి ఇంటికి పంప్ కనెక్షన్ నీటి కనెక్షన్ ఇవ్వాలని ఉద్దేశంతో కేంద్ర జలశక్తి సహకారంతో ఆధ్వర్యంలో చేపట్టిన జల్జీవన్ మెషిన్ గత ప్రభుత్వం నిర్వీర్యం చేశారు దాన్ని ఎక్కడ పైప్ లైన్లు వేస్తున్నావు ఎందుకు వేస్తున్నావు కూడా తెలియకుండా నీటి వనరులు లేని చోట పైప్ లైన్లు వేశారు అలా నిధులను చాలా చాలా దుర్వినియోగం జరిగింది ఇప్పుడు దాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం అధ్యక్ష అలాగే మేము వచ్చినప్పుడు ఎన్నికల సమయంలో కుల గణనాల గణన మాత్రమే కాదు యువతలో నైపుణ్య గణన జరగాలి మేమందరం కోరుకున్నాం అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో దాని ప్రకారమే విద్యాశాఖ మంత్రి హెచ్ఆర్డి మినిస్టర్ శ్రీ గౌరవ మంత్రి వైద్య శ్రీ నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఈ రోజున ఇక్కడ మనకి మంగళగిరిలో దాన్ని పైలట్ ప్రాజెక్టుగా ఈ స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించిన సెన్సర్ జరుగుతూ ఉంది అధ్యక్ష మనస్ఫూర్తిగా వారికి నా ధన్యవాదాలు తెలు కృతజ్ఞతలు తెలియజేస్తాను అధ్యక్ష అలాగే ఆయన నాయకత్వంలో బీసీల నియమకం పది మెరిట్ ఓరియంటెడ్ బీసీలని కాదు అన్ని కులాలకి న్యాయం జరిగేలాగా దాదాపు పది మంది మెరిట్ ఓరియెంటెడ్ బీసీలు నియమించింది మనస్ఫూర్తిగా వారికి నా అభినందనలు తెలియజేస్తాను అధ్యక్ష అదేవిధంగా సామాన్యులకి వైద్య ఖర్చులు భారం కాకూడదనే ఉద్దేశంతో ఎన్నికలు ఇచ్చిన హామీ ప్రకారం పాతిక లక్షలు రెండున్నర లక్షల నుంచి పాతిక లక్షల ఆరోగ్య భీమా అందించే లక్ష్యంతో ప్రణాళిక సిద్ధం చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను ఇందులో భాగంగా గత ప్రభుత్వం వెయ్యి రూపాయల పెన్షన్ పెంచడానికి ఐదేళ్ల సమయం తీసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారులు వచ్చిన నెల రోజుల్లోనే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారు నాయుడు గారి నాయకత్వం వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచి ప్రభుత్వ యంత్రాంగంలోని ఒకటో తేదీనే పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతాం అలాగే ఆడబిడ్డలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లని అందజేస్తాం అధ్యక్ష అలాగే భారత సంస్కృతి మూలం వసుదైక కుటుంబం ప్రకృతితో మనుషులతో పాటు సకల చరాచర జీవజాలం చెట్లు పరిరక్షించుకోవాలనే